మొదలు మీకు మా ప్రత్యేక మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య స్థాపించినప్పటి నుండి కూడా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆవిర్భవించింది. రెండు వేల పదిహేను నుండి గత పది సంవత్సరాల బట్టి మేము యజ్ఞోపవీత కార్యక్రమం అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థ టీబీఎస్ఎస్లో భాగంగా దాన్ని చేస్తూ ఈ యజ్ఞోపవీతాలు నిర్వహించింది. దాదాపు వందలాదిగా, దాన్ని నాకు తెలుసు ఐదు ఆరు వందల ఉపనయనాలు ఇప్పటి వరకు చేశాం. ఇవాళ ఒక్కనాడు యాభై ఆరు మందికి మేము ఉపనయనాలు చేశాం. ఈ ఉపనయన సంస్కారం అంటే బ్రాహ్మణికి ఒక గొప్ప జన్మ. ఇటువంటి సంస్కారం ఇది ఒక పెండ్లి ఎంత చేస్తే ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు అవుతుంది. కానీ అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంత విధి విధానంగా చేసుకోలేరు. అంటే వాళ్ళ వస్తు రూపేనో, ద్రవ్య రూపేనో, వాళ్ళ ఆర్థిక పరిస్థితిలో, స్థితిగతిలో, వాళ్ళ కుటుంబ నేపథ్యంలో చేయలేరు. కావున ఇటువంటి వాళ్లకు మనం చేయూతనియ్యాలనే సంకల్పంతోని యజ్ఞోపవీతం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించి దానికి అధ్యక్షులు వీరు రేమరి కృష్ణమూర్తి గారు, నేను రాష్ట్ర అధ్యక్షులు వెన్నంపల్లి జయరామేశ్వరి గారు, వీరు వైదిక కార్యదర్శి మరి బ్రహ్మణపల్లి మధు గారు, అదేవిధంగా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మోత్కూరు రామేశ్వరరావు గారు, మా వంశీ దండాపతుల గోపినాథేశ్వరరావు గారు, మన అదేవిధంగా మా జాగర్లమూడి శ్రీనివాస్ గారు, మా సత్యనారాయణ గారు, మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వాణి గారు, మా ఆర్గనైజర్ సెక్రటరీ హరిత గారు, ఇంకా చాలా అనేక మంది మా టీం సభ్యుల ఆధ్వర్యంలో ఈ ఉపనయన కార్యక్రమాలు మామూలుగా చేయమండి. వెండి ఉత్తర జంజాలు, వెండి భిక్ష పాత్ర, ఆచార్య వటువులు కానీ తల్లిదండ్రులకు బట్టలు, పిల్లగానికి మూడు సెట్ల బట్టలు, ఈ విధంగా వాళ్ళు మంగళహారతులు వేసుకునే నూనె బత్తులు అగ్గిపెట్టె కూడా మేమే ఇస్తాం. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఏం తెచ్చుకోవద్దు, అన్లిమిటెడ్. అందరూ ఏం చేస్తున్నారంటే మీరు ముగ్గురే రాండి, ఐదుగురే రాండి, పది మంది రానండి, మేము అట్లా అనం. మీరు వంద మంది రాండి, రెండు వందల మంది రాండి, కమ్మటి భోజనాలు పెడితే మంచిగా ఏర్పాటు చేస్తాం, మీరు రాండి అంటాం. అదేవిధంగా ఇవాళ దాదాపుల్లో ఒక పదహారు వందల నుంచి రెండు వేల మంది దాకా వచ్చిండ్రు. పొద్దుటి నుంచి కార్యక్రమం నాలుగు గంటలకు జరుగుతుంది. నిన్న మధ్యాహ్నం నుంచి ఈ హోమగుండాలు వేయడం ఈ కార్యక్రమాన్ని మా వైదిక కార్యదర్శి గారు గొప్పగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మునుముందు అందరి దాతల సహకారంతో, బ్రాహ్మణ సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది లోకా సమస్త సుఖినోభవంతు అని నలుగురు అనాలంటే ఉపనయనం అయితేనే వాళ్ళకి అధికారం వస్తుంది. అందుకే మీ అందరూ చల్లగుండాలని దీవించే వ్యక్తులను తయారు చేయడానికి మా బ్రహ్మణపల్లి మధుశర్మ గారు ఇవాళ చాలా మందికి మరి ఒక మార్గదర్శకులుగా ఉండి మరి ఉపనయనాలు చేస్తున్నారు. మేము ఎన్ని ఏళ్ళు దేవుడు మాకు ఆ శక్తి కల్పిస్తే అన్ని ఏళ్ళు వరంగల్ జిల్లాలో నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా కూడా మేము ఉపనయనం చేస్తామని కూడా తెలియజేస్తూ ఇవాళ చాలా ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిళ్ళు, తెలంగాణ పాత పది జిల్లాల నుంచి వచ్చిళ్ళు, బంధువులు మిత్రులు చాలా సంతోషించిళ్ళు. ఇంత గొప్ప కార్యక్రమం మేము ఎక్కడ చూడలేదండి, మీరు చేసిందంటే మా టీం అంత పటిష్టంగా ఉంది, అంత గట్టిగా ఉంది, అంత బ్రహ్మాండంగా ఉంది. మాకు ఎక్కడ పొరపొచ్చలేవు. మేము ఏ కార్యక్రమం చేసినా అందరు సహకరిస్తారు. సహకరించిన ప్రతి దాతకు మా ప్రత్యేక ధన్యవాదాలు.